ఏమండోయ్, welcome to Jessy's world అండి. ఈ చలికాలంలో జలుబు, దగ్గు, తలనొప్పి ఇలాంటి వాటితో చాలా బాధపడుతూ ఉంటారు కదా. ఒక్కసారి తలకాయ కూర తినిపించి చూడండి, నషాలను కంటుతుంది జలుబు దగ్గు. అంత రుచిగా అంత బాగుంటుందండి ఈ తలకాయ కూర. మా అమ్మ చేసే ఈ తలకాయ కూరకైతే ఫ్యాన్సే ఉన్నారండి బాబు. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో చేసి చూడండి. ఫస్ట్గా ఆనియన్స్ ఇట్లా స్లైసెస్ లాగా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక టూ are three స్లైసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇట్లా మిక్సీ జార్లో వేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని two or three tablespoons oil వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మిక్సీ పట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ వేసుకున్న పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మిక్స్ చేస్తూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అవ్వడానికి మినిమం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అన్న పడుతుంది. ఈ పేస్ట్ అంతా ఫ్రై అయ్యేలోపు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసుకోవచ్చు. జింజర్ని గార్లిక్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అప్పుడే ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ మెత్తగా అవుతుంది. ఈలోపు మనం స్టవ్ మీద పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయిపోతుంది. ఆ ఫ్రై అయిన దాంట్లో ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని కలుపుతూ తిప్పుతూ ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వండి, అప్పుడే మాడిపోకుండా ఫ్రై అవుతుంది. ఈలోపు మనం మటన్ని టూ are three times నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పసుపు నిమ్మకాయ వేసుకొని కడిగి పక్కన పెట్టుకోవడం వల్ల తలకాయ కూరలో ఉన్న నీసంతా పోతుందన్నమాట. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా నీట్గా ఫ్రై అయిపోతుంది. ఈ ఫ్రై అయిపోయిన దాంట్లో ఈ కడుక్కొని పక్కన పెట్టుకున్న తలకాయ మాంసం అంతా దాంట్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అవ్వనివ్వాలి. ఆనియన్ పచ్చిమిర్చి జింజర్ గార్లిక్ పేస్ట్ ముక్కలకి పట్టేలాగా మిక్స్ అవ్వనివ్వాలి. బాగా మిక్స్ అయినాక ఒకసారి మొత్తం కలుపుకొని కల్లుప్పు వేసుకోండి. ఇలాంటి నాన్ వెజెస్కి కల్లుప్పు ఉంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇట్లాగా కల్లుప్పు మీ టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు వేసుకొని దాంట్లో కొంచెం కారం, పసుపు అండ్ కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి.
కారం కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడే కదా టేస్ట్ మరీ బాగుంటుంది. ముక్కుకు పట్టుకున్న జలుబు దగ్గు అంతా ఊడిపోయిపోయేది. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. ఈ ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఎసరుకి వాటర్ పోసుకోవాలి. మనకెంత పులుసు అయితే కావాలో దానికి డబల్ క్వాంటిటీ వాటర్ పోసుకోవాలన్నమాట. ఒకవేళ మీ మటన్ కొంచెం ముదురుగా ఉంటే, మీరు తెచ్చుకున్న తలకాయ కొంచెం ముదురుగా ఉంటే ఈ ప్రాసెస్ అంతా ప్రెషర్ కుక్కర్లోనే చేసుకోండి. అప్పుడే మటన్ మెత్తగా ఉడుకుతుంది అనమాట. నేను తెచ్చుకున్న మటన్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ ఫ్రెష్ది కాబట్టి నేను నార్మల్ ప్యాన్లో కుక్ చేసేస్తున్నాను. మీరు తెచ్చుకున్న మటన్ ఒకవేళ ముదురుదైతే ప్రెషర్ కుక్కర్లో డబల్ క్వాంటిటీ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ are six whistles రానివ్వండి. నేను తెచ్చుకున్న మటన్ మెత్తదే కాబట్టి ఇట్లాగా డ ఎసరికి కావాల్సిన డబల్ క్వాంటిటీ వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలి. మూత పెట్టుకునే ముందు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇలా ఈ పులుసంతా బాగా మరుగుతున్న టైంలో ఈ తలకాయ మాంసంలోకి తెచ్చుకున్న బ్రెయిన్, తలకాయ అంటేనే బ్రెయిన్ కదండి, ఆ బ్రెయిన్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పులుసు అంతా మరుగుతున్న టైంలో బ్రెయిన్ని చక్కగా పీసెస్లా కట్ చేసుకొని ఒక టూ are three పీసెస్లా కట్ చేసుకొని ఈ పులుసులోకి వేసేయాలి. ఇట్లాగా బ్రెయిన్ తర్వాత వేయడం వల్ల బ్రెయిన్కి పులుసు బాగా పడుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందే వేసేస్తే అదంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. సో ఇట్లా పీసెస్లా కట్ చేసుకొని ఆ పులుసులో వేసేయాలన్నమాట. ఆ పులుసులోకి వేసిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవాలి. నేను కొంచెం కారంగా ఉండాలి కాబట్టి పులుపు కొంచెమే యాడ్ చేసుకున్నాను. మీకు కారం వద్దు అనుకున్నప్పుడు పులుసు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అది కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే కొంచెమే చింతపండు పులుసు యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ చింతపండు పులుసు ఆ బ్రెయిన్ అంతా పులుసులోకి మగ్గేలాగా ఒకే ఒక్కసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూసారా ఎలా పొగలు కక్కుతున్న మరుగుతున్న తలకాయ కూరని చూసారో. ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీ టేస్ట్కి సరిపడ్డ ఉప్పు కారం ఉంటే ఓకే. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు కారం తగ్గింది అనిపించింది, అందుకని నేను కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కసారి టేస్ట్ చూసుకొని అవి సరిపోతే ఓకే, సరిపోకపోతే ఒక్కసారి యాడ్ చేసుకోండి. మీకు అన్నీ సరిపోయాయి అనుకుంటే కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసి బాగా కలిపి ఒకసారి పులుసు అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి.
చూసారా ఎలా మరుగుతూ ఉందో? చూస్తుంటే ఆకలేసేస్తుంది కదా. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు ఇంకా ఆకలేసేస్తుంది, అంత బాగుందండి పులుసు. దింపుకునే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేయించిన జీరా పౌడరు, వేయించిన ధనియాల పొడి వేసుకొని ఒకే ఒక్కసారి మిక్స్ చేసుకొని ఈసారి సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం అలాగే ఉడకనివ్వాలి అండి. ఒక ఐదు నిమిషాల తర్వాత పెట్టుకున్న మూత తీసి చూస్తే వేడి వేడిగా పొగలు కక్కుతున్న తలకాయ కూర రెడీ అండి. ఒకసారి ఇక్కడ చూడండి, మీకే అర్థమైపోతుంది ఎంత టేస్ట్గా ఉందో. చూసారా, వాటర్ క్వాంటిటీ అంత తగ్గిపోయింది. మనం సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ముక్క ఉడికియడం వల్ల ముక్క మెత్తగా అయిపోతుంది. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ తలకాయ కూర రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సరే, నేనైతే ఉంటా, మీరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.